విఘ్నేశ్వరాలయం చైర్మన్ని. మేము కమిటీ మమ్మల్ని శ్రీ పాండురంగ అన్నదాన సమాజం కమిటీ వారు మమ్మల్ని సిద్ధి విఘ్నేశ్వరాలయం కమిటీగా ఎన్నుకోవడం జరిగింది 2021లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారు 4వ వార్షికోత్సవం జరిపేదానికి అవకాశం ఇచ్చారు. ఈ నెల 25వ తేదీ శుక్రవారం అనగా ఉదయం 5:30 గంటల నుంచి ఈ స్వామివారి కార్యక్రమాలు కలశ స్థాపనతో కార్యక్రమాలన్నీ స్టార్ట్ అవుతాయి. అన్నీ ఉదయం 9 గంటలకి కలశ స్థాపన, అనంతరం అభిషేకాలు, స్వామివారికి అభిషేకాలు, 12 గంటల 25 నిమిషాలకి మహా అద్భుతమైన ఘట్టం, మహా కుంభాభిషేకము. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని కుంభాభిషేకం నీళ్లు అందరూ కూడా చల్లించుకొని మీరందరూ కూడా పునీతులు అవ్వాలనేసి మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే భక్తులందరి సహకారంతో గతంలో స్వామివారికి స్వర్ణ కవచం ఏర్పాటు సమర్పణ చేయడం జరిగింది. అలాగే ఈ వార్షికోత్సవం రోజున సాయంత్రం 5:30కి స్వామివారికి మకర ప్రభ, స్వర్ణ మకర ప్రభ వాహనది తయారు చేయించడం జరిగింది దాతలందరి సహకారంతో. ఆ రోజు సాయంత్రం 5:30కి సమాజం నుండి శోభయాత్రగా బయలుదేరి సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారికి ఆ మకర ప్రభని సమర్పణ చేయడం జరుగుతుంది. అలాగే 6:30 గంటలకి 2,10,000 మాలికలతో, మల్లెపూలతో స్వామివారికి పుష్పయాగంకు ముందు భక్తులందరి పుష్పార్చన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ రోజు 6:30 గంటల కల్లా దేవస్థానం నందు ఏర్పాటు చేయబడిన వేదిక దగ్గర అందరూ కూడా అందరి చేత చేపించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ వచ్చి శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామివారి ఆశీస్సులు పొందాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీ పాండురంగ అన్నదాన సమాజం పప్పుల వీధి ఈ సంస్థ గురించి నెల్లూరు ప్రజలందరికీ గత 50 సంవత్సరాల నుంచి అందరికీ పరిచయం ఉందే. ఈ అన్నదాన సమాజంకు ఒక 7-8 అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఆ అనుబంధ సంస్థల్లో ముఖ్యమైనది మొట్టమొదటిది శ్రీ సిద్ధి విఘ్నేశ్వరాలయం, పప్పుల వీధి సెంటర్లో ఉన్నటువంటిది. ఆ సిద్ధి విఘ్నేశ్వరాలయము 1984లో ప్రతిష్ఠించడం జరిగినది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం వార్షికోత్సవ కార్యక్రమాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా 25/4/2025 ఏప్రిల్ నెల శుక్రవారం రోజు 41వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 5:30 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు అన్ని కార్యక్రమాలు ఉంటాయి. నదీ తీర్థ గ్రహణం దగ్గర నుంచి హోమాలు ఉంటాయి. తర్వాత మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు, స్వామికి పంచామృతాభిషేకాలు, తర్వాత మహాపూర్ణాహుతి, ఇవన్నీ అయిపోయిన తర్వాత 12:10 నుంచి 12:20లోగా స్వామివారికి కుంభాభిషేకము అన్నీ చాలా చక్కగా జరుగుతాయి మనకి. కాబట్టి భక్తులందరూ కూడా ఇందులో పాల్గొనవలసిందిగా మనవి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సాయంత్రం స్వామివారికి మల్లెపూలతో పుష్పయాగం అనేది జరుగుతున్నది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఆ కార్యక్రమం పుష్పయాగ కార్యక్రమం మొదలుపెట్టే సమయానికి ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారో అంతమంది భక్తులకి పుష్పాలు ఇవ్వడం జరుగుతుంది. చిన్న సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి ఫోటో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా కూర్చొని అయ్యవారి దగ్గర సంకల్పం చెప్పబడుతుంది. దాని తర్వాత శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి యొక్క సహస్రనామం కార్యక్రమం ఉంటుంది. ఆ సహస్రనామం సందర్భంగా ఆ టయానికి వచ్చిన భక్తులందరికీ ఎంతమంది అయినా రావచ్చు, 100 మంది వచ్చినా, 200 మంది వచ్చినా, 300 మంది వచ్చినా, ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు ఈ సహస్రనామార్చనలో పాల్గొని వారు కూడా కూర్చొని వారు ఆ స్వామివారికి పుష్పాలతో ఆ సహస్రనామ పూర్తి చేస్తారు. పూర్తి అయిన తర్వాత వారే వాళ్ళ స్థానాల నుంచి వరుసగా అక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి స్వాముల దగ్గర మన అర్చకులకి తీసుకెళ్ళి మంచి పూజ కావింపబడినటువంటి ఆ మల్లెలు ఇస్తే మన అర్చకులు స్వామివారికి ఆ మంచి పూజ కావబడినటువంటి ఆ మల్లెపూలని పుష్పయాగం కింద స్వామివారికి సమర్పిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం భక్తులందరికీ ఉంటుంది. ఇందులో పాల్గొన్న వారికి ఎంట్రన్స్ ఫీజు ఏమీ ఉండవు. కాబట్టి దయచేసి ప్రతి భక్తుడు కూడా టయానికి వచ్చి సహకరించి అందరూ కూర్చొని ఆ మహాపుష్పయాగాన్ని భక్తులందరూ కలిసి చేసుకుంటే ఆ ఆనందం, ఆ తృప్తి అనేటువంటిది వేరు అన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మా అన్నదాన సమాజం తరఫున మేమందరం కలిసి కోరేది ఏంటంటే ఈ కార్యక్రమంలో భక్తులు ఎక్కువగా పాల్గొని ప్రతి ఒక్కరూ స్వామివారి పుష్పయాగంలో పాల్గొని తరించి తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మా అన్నదాన సమాజం తరఫున మేము కోరుతున్నాము.
ఆ రోజు ఈ సందర్భంగా ఉదయాన్నే 5:30కు నదీ తీర్థగ్రహణం అని నది నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ కలశాల్లో నింపి అందులో సకల మంత్రములు అక్కడ జపించి ఆ మంత్రముల ద్వారా మనం ఆ భగవంతుణ్ణి సంతృప్తపరిచి ఆ కలశములలోకి దేవతలనంతా ఆహ్వానించి ఆ దేవతలకు ఆహ్వానించిన తర్వాత వాళ్ళకంతా ఆహారం కావాలి అంటే అగ్నిముఖాపై దేవాహ అన్నట్లు అగ్నిముఖంగా ఆ దేవతలకంతా కూడా ఆహారం ఇచ్చి, అలాగే ఈ స్వామికి రుద్రాభిషేకం చేసి పంచామృతములతో అభిషేకం చేసి అనంతరం మహాపూర్ణాహుతి, మహాకుంభాభిషేకం జరుగుతుంది. అనంతరం సాయంత్రం విశేషంగా మల్లెపూలతో పుష్పార్చన, పుష్పయాగం జరుగుతుంది. ఈ పొద్దున 5:30కు ప్రారంభించినటువంటి ఈ నదీ తీర్థగ్రహణంతో కార్యక్రమాలు ప్రారంభమై 9 గంటల నుంచి 11 గంటల వరకు కలశ పూజలు, హోమములు చేసి 12 గంటల 5 నిమిషములకు మహాపూర్ణాహుతి చేసి 12:20 నుంచి 12:30 లోపల మహాకుంభాభిషేకం చేసి కళలంతా ఆవాహన చేసి స్వామివారి దర్శనమిస్తాం. సాయంత్రం విశేష అలంకారములతో స్వామివారి దర్శనమిస్తారు. ప్రతి ఒక్క భక్తులు స్వామివారిని దర్శించి తరించవలసినది. ఈ యొక్క వార్షికోత్సవానికి సంబంధించినటువంటి కరపత్రమును శ్రీ సిద్ధి విఘ్నేశ్వరాలయ దేవస్థానమంతా కూడాను నిర్వహింపబడేటువంటి శ్రీ పాండురంగ అన్నదాన సమాజం ప్రెసిడెంట్ గారైనటువంటి మెంటా నరసింహారావు గారు ఈ యొక్క ఈ కరపత్రములను తీసి మొట్టమొదటిగా ఈ యొక్క కరపత్రములు నా చేతికిస్తే నేను అందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది.
తినచ్చు ప్రసాదం.
తీసుకున్నారా? ఒక ఫోటో కొడతాను.